మెడ్సీ ఐవీఎఫ్ ఉచిత సంతాన సాఫల్య చికిత్స శిబిరం ఏప్రిల్ పదిహేను నుండి మే పదిహేను వరకు.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత chandrababu జన్మదినం పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి కొన్ని కార్యక్రమాలు, ఆయనకు వివిధ పార్టీల నుంచి దేశవ్యాప్తంగా ప్రధాని మోడీ సైతం కూడా ట్విట్టర్ ద్వారా జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. మరొక వైపు కుప్పంలో భువనేశ్వరి, మంగళగిరిలో Nara Brahmani ఈ యొక్క సెలబ్రేషన్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడంతో ట్విట్టర్లో ట్రెండింగ్గా నడుస్తుంది హ్యాపీ బర్త్డే బాబు అనేటువంటి అంశం. సో దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav garu. Sir నమస్తే.
నమస్తే.
సో chandrababu బర్త్డే మొత్తం కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు భువనేశ్వరి, మరొకవైపు Nara Brahmani చేసిన కార్యక్రమాలే హైలైట్గా నిలుస్తూ ఆ ఫొటోస్ అన్నీ కూడా వైరల్గా మారుతున్నటువంటి సందర్భం.
అంటే ఒకటి ఏంటంటే జనరల్గా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి నాయకులు అనేసరికి పుట్టినరోజులే కార్యకర్తలకు పెద్ద సెలబ్రేషన్ ప్రోగ్రామ్స్, సెలబ్రేటెడ్ డేస్ కింద మనం చూస్తాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఎలక్షన్స్ నడుస్తున్నటువంటి సందర్భం, ఒకవైపు నామినేషన్ల ప్రక్రియ మొదలైంది, కూటమి దిశగా chandrababu నాయుడు చేసుకున్నటువంటి ఆ ప్రయత్నాలు, రాజకీయంగా ఎదురవుతున్నటువంటి సవాళ్ళు, వీటన్నిటి నేపథ్యంలో ఇది ఒక చాలా క్రిటికల్ బర్త్డే chandrababu నాయుడు గారికి.
అవును
ఒక రకంగా చెప్పాలంటే డెబ్బై ఐదేళ్లకి ఇప్పుడు వజ్రోత్సవాలు అంటారు కదా, సో వాస్తవమైనటువంటి వజ్రోత్సవాలు అంటే ఒకవేళ గెలిచి అధికారంలోకి వచ్చారనుకోండి, అప్పుడు ఒక వండర్ఫుల్ ఈవెంట్ కింద కనిపిస్తుంది.
అవును అవును
ఇప్పుడు ఒక సవాళ్ళు ఉన్నటువంటి సందర్భం కాబట్టి కార్యకర్తలందరూ కూడా సెలబ్రేట్ చేస్తున్నారు. అదే క్రమంలో అట్రాక్షన్గా ఉంది ఏంటంటే అత్తాకోడళ్ళ యాక్టివిటీ. అటు ఎవరి నియోజకవర్గాలు వాళ్ళు, అంటే వాళ్ళ భర్తల నియోజకవర్గాల్లో వారికి వాళ్ళు మకాం వేసి క్యాంపెయిన్ చేయడం అన్నమాట.
క్యాంపెయిన్.
అది ఆసక్తికరంగా ఉంది. ఇప్పుడు భువనేశ్వరి గారు ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితంలో chandrababu నాయుడు గారిని పర్సనల్గా విష్ చేసిన సందర్భాలు ఉండొచ్చు, రాజకీయంగా జరిగేటువంటి యాక్టివిటీలో అప్పుడప్పుడు ఏదైనా పాల్గొంటే పాల్గొని ఉండొచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ఆయన అరెస్ట్ తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలు చూస్తే ఆ ఫ్రీక్వెన్సీ ఎక్కువ పెరిగింది.
అవును.
నిజం గెలవాలి యాత్ర పేరుతో రాష్ట్రం నలుమూలలా తిరగడం కానీ, ఎవరైతే అరెస్టు వలన ఆగిన గుండెలకి ఉపశమనం అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ పక్షాన సాయం అందించడం, chandrababu నాయుడుతో అండగా నిలిచినటువంటి కార్యకర్తల కుటుంబాలన్నింటినీ కూడా తన కుటుంబంగా చెప్పడం, ఇవన్నీ కూడా ఒక ఇండికేషన్. చాలా కాలం తర్వాత chandrababu నాయుడు గారి భార్య కూడా ఒక యాక్టివ్ పొలిటికల్ యాక్టివ్ పొలిటికల్ యాక్టివిజంలోకి వచ్చేసారనేటువంటి సంకేతం.
ఫుల్ టైం పొలిటీషియన్ లాగా కార్యక్రమాల్లో కొనసాగుతున్నారు.
సో అదే సందర్భంలో ఇప్పుడు ఆయన పుట్టినరోజు మొదటిసారిగా ఆయన సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పంలో వరుసగా సభలు నిర్వహించారు. ఇవాళ కూడా ఏదో కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళారు, అలానే ముస్లిం మహిళలతో భేటీలు నిర్వహించారు, మూడు నాలుగు చోట్ల కేక్ కటింగ్ ప్రోగ్రామ్స్ పెట్టారు.
అవును
వీళ్ళందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యారు. గత నలభై ఏళ్ళుగా chandrababu నాయుడు రాజకీయాలకు ఏం చేశారు, ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు, అలానే తెలుగుదేశం పార్టీ పక్షాన ఆయన చేసుకున్నటువంటి యాక్టివిటీలు ఏంటి, ఇవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేశారు. మరొక వైపు చూస్తే లోకేష్ గారు, అంటే ఆయన కుమారుడు లోకేష్, లోకేష్ గారి సొంత నియోజకవర్గం మంగళగిరి.
అవును.
మంగళగిరిలో లోకేష్ గారి భార్య యాక్టివిటీ మొదలుపెట్టారు. నారా బ్రాహ్మణి అక్కడ మకాం వేశారు. కొన్ని అక్కడ ఉన్నటువంటి కాలనీల్లో ఆమె పర్యటించారు. అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ముఖ్యంగా మిర్చి రైతులు, ఇట్లా వరుసగా మహిళలతో అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యేటువంటి ప్రయత్నం చేశారు. అందరితో కలిసి చంద్రబాబు నాయుడు బర్త్డేని సెలబ్రేట్ చేశారు. అంటే ఇట్లాగా పబ్లిక్లో యాక్చువల్గా చంద్రబాబు నాయుడు అక్కడ లేరు, ఇక్కడ లేరు.
అవును.
ఆయన ఎక్కడో నెల్లూరు జిల్లాలో యాత్రలో ఉన్నారు, అక్కడ ఆయన కార్యకర్తలతో సెలబ్రేట్ చేసుకున్నారు. సో ఇది ఒక ఇంట్రెస్టింగ్ అంశం కింద పార్టీలో కనిపిస్తున్నటువంటిది. అలానే ఆయన పుట్టినరోజుని వీళ్ళు ప్రజల ప్రజాసేవని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే అన్నా క్యాంటీన్లో ఇవన్నీ ఒక ఐడియల్ కాన్సెప్ట్ అనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి ఎక్కడ ఇప్పుడు ఆ క్యాంటీన్ లేవు కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆ క్యాంటీన్లో నిర్వహించి అక్కడ పేదలకి అన్నదాన కార్యక్రమాలు చేశారు. అక్కడ భువనేశ్వరి గారు కావచ్చు, ఇటు బ్రాహ్మణి గారు కావచ్చు.
బ్రాహ్మణ్
సో ఇవి ఒక అట్రాక్టివ్ అంశాలుగా మారినాయి. ఇక జాతీయ స్థాయి నాయకుల నుంచి ప్రధానమంత్రి సహా అందరూ విషెస్ చెప్పారు.
విష్ చేశారు. అవును, ట్విట్టర్లో.
సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. ఒక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి విషెస్ మినహా మిగతా అందరూ విషెస్ చెప్పినటువంటి దాఖలాలు చాలా క్లియర్గా ఉన్నాయి.
ముఖ్యమంత్రి. అవును
అందరూ అంటే ఏదో డైరెక్ట్గా మాట్లాడు ఫోన్లో మాట్లాడుకుని చెప్పే రోజులు కావు కదా ఇప్పుడు అంతా కూడా ట్వీట్లో ట్వీట్ చేస్తే చాలు మొత్తం అందరికీ కూడా తెలిసిపోతుంది.
అవును.
ఇప్పుడు అది ట్రెండింగ్లో అది నెంబర్ వన్కి వెళ్ళింది ఈరోజు. అంటే చంద్రబాబు నాయుడికి ప్రజలలో ఉన్నటువంటి అభిమానం కావచ్చు, ఆయన ఆయనని విష్ చేయాలనేటువంటి ఆకాంక్షతో చేసినటువంటి సబ్జెక్ట్ కావచ్చు, ఇవాళ హెచ్బిడి బాబు అనేది నెంబర్ వన్ ట్రెండింగ్లోకి వెళ్ళింది. సో అది కూడా తెలుగుదేశం పార్టీ ఒక సెలబ్రేటెడ్ అంశం కింద అందరితో కార్యకర్తలతో షేర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎలక్షన్స్ సందర్భంలో మామూలు యాక్టివిటీ అప్పుడు వేరు, కానీ ఎలక్షన్స్ సందర్భంలో ప్రతి అంశము కూడా ఒక ఈవెంట్గా మారేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును,
సో చంద్రబాబు నాయుడు గారికి ఆ విధంగా ఇది కూడా కలిసి వచ్చిందని అనుకోవాలి.
బర్త్డే కూడా కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు ఇప్పుడు కార్యకర్తలకు కానీ వాళ్ళకి కానీ.
సో కార్యకర్తలకి అలానే కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజల్లోకి వచ్చి మాట్లాడడానికి వీటన్నిటికి కూడా ఒక సందర్భం, ఒక అకేషన్ కింద అది బయటకు వచ్చిందని అనేటువంటి విషయం మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫలితాలు అలానే ఎలక్షన్ క్యాన్వాసింగ్ ఇవన్నీ కూడా తర్వాత డెసిషన్ డిసైడ్ చేసేటువంటి అంశాలు.
అవును
బట్ ప్రజల్లోకి వెళ్ళడానికి మాత్రం ఒక సందర్భం. అలానే ఏ వ్యక్తికైనా కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో డెబ్బై ఐదు సంవత్సరాల పరిపూర్ణ జీవితాన్ని అనుభవించడం అనేది ఖచ్చితంగా ఒక రికార్డు కింద మనం చూడాల్సి ఉంటుంది.
అవును, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కష్టం.
ప్లస్ నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ప్రజా జీవితంలోనే ఉండి అనుక్షణం ప్రజలతోనే తిరుగుతూ కుటుంబ జీవితాన్ని కూడా పక్కన పెట్టి ఆయన ప్రజలతోనే ఉన్నారంటే కూడా ఖచ్చితంగా అది ఒప్పుకోవాల్సినటువంటి అంశం. ఎవరైనా కానీ ఇప్పుడు రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళైనా కానీ, ఇంకా రాజశేఖర రెడ్డి గారికి కొంత ప్రైవేట్ లైఫ్ ఉండేది, చంద్రబాబు నాయుడు గారికి అది కూడా ఉండదు.
అవును
అంటే ఆయన చేసే యాక్టివిటీస్ అంతా కూడా ఇక ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో అయితే చాలామందికి తెలుసు. ఇక పదహారు గంటలు పనిచేయడం, పదిహేను గంటలు పనిచేయడం, ఆయన నిద్రపోరు ఇంకొకరు నిద్రపోనివ్వరు అనేటువంటి సామెత ఆయన నుంచే వచ్చింది అనేది కూడా అందరికీ తెలుసు.
అవును,
సో అలాంటివన్నీ చేసినటువంటి నాయకుడిగా ఆయన ఒక పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని అనుభవించినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలనేటువంటి ఆసక్తి అందరిలోనూ ఉంటుంది. సో అదే ఉద్దేశంతో ఈ ఇది ఒక సెలబ్రేటెడ్ ఈవెంట్గా మారిందన్న విషయం మనం అర్థం చేసుకోవచ్చు.
ఎన్నికలు కూడా కలిసి వచ్చాయి కాబట్టి ఆ విధంగా కలిసి వచ్చింది. రైట్. సో మొత్తానికి చంద్రబాబు బర్త్డేను కూడా కార్యకర్తలు ఈరోజు ఏపీ వ్యాప్తంగా నిర్వహించుకొని అది కూడా ఒక సెలబ్రేషన్స్ కింద మారిపోయి ట్విట్టర్లో కూడా ట్రెండింగ్ మారినటువంటి పరిస్థితి. ముఖ్యంగా దీంట్లో అత్తాకోడలు అంటే భువనేశ్వరి, నారా బ్రాహ్మణి హైలైట్గా నిలుస్తూ వారు చేసినటువంటి కార్యక్రమాలు, దానికి సంబంధించిన ఫోటోలన్నీ కూడా వైరల్గా మారుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.